నిలబడే అవకాశం జనాలు లీడ్ చేస్తున్నారు.
అని ఇప్పుడు చూసుకుంటే ఈ సంవత్సర పరిపాలనలో వ్యతిరేకత వచ్చింది, దౌర్జన్యాలు పెరిగిపోయని చెప్పి మాట్లాడుతున్నారు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు. ఇది ఎంతవరకు నిజం అంటారు?
అది అయితే నేను తీసుకోలేను, అది అంతా అదేం లేదు. జనం హ్యాపీగా ఉన్నారు కాబట్టి అది మనం యాక్సెప్ట్ చేయాలి.
అన్న, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేషన్ వ్యాన్లు రద్దు చేసింది, షాపులు పెట్టారు. రేషన్ వ్యాన్లు ఉంటే బాగుందా, షాపులు ఉంటే బాగుందంటారా?
షాపులు ఉంటే బెటర్. పాత రోజుల్లో విధానం అయితే ఎప్పుడైనా తీసుకుని వెళ్ళవచ్చు. వ్యాన్లు వచ్చిన కాడి నుంచి ఆ వ్యాన్ ఎప్పుడు వస్తాడో తెలియదు కాబట్టి మనం ఇచ్చేసే అవకాశం పాత రోజుల్లో బెటర్గా మళ్ళీ తీసుకొస్తున్నాను. చంద్రబాబు నాయుడుకి కృతజ్ఞతలు.
అన్నారు ఇప్పుడు రేషన్ వ్యాన్ వచ్చినప్పుడు ఆ టైంలో గనక రేషన్ తీసుకోకపోతే ఆ నెలంతా స్వాహైన బియ్యం
మరి అంత సహాయ కదా,
లేనట్టేనా ఇంకా?
లేనట్టే కదా
మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత పదిహేను రోజులు పెట్టింది, మనకి ఎప్పుడు కావాలో అప్పుడు తీసుకోవడానికి అవకాశం కల్పించింది.
అవకాశం కల్పించింది. అందుకే ఆ పాత విధానం రేషన్ విధానం చేస్తున్నందుకు జనాలు కూడా బాగా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. వాళ్ళు కూడా వాళ్ళకి ఇష్టమైన టైమింగ్స్లో వచ్చి వెళ్ళి తెచ్చుకుంటూ ఉంటారు.
అనగా ఇప్పుడు చూసుకుంటే ఏదైతే తల్లికి వందనం కింద ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం వేస్తున్నారు. కరెక్ట్గా స్కూల్స్ రీఓపెన్ అయ్యే లోపు ఈ పథకాన్ని రిలీజ్ చేశారు. ఎలా అనిపించింది అన్న?
చాలామంది స్కూల్కి వెళ్ళే పిల్లలు, చాలా పిల్లల తల్లిదండ్రులు బాగానే హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అని నాకు ఇద్దరు ముగ్గురు రెండు మూడు రోజులు తెలిసింది నాకు కూడా.
అనగారు ఈ సంవత్సర పరిపాలనలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రోడ్ల పరిస్థితి, డ్రైనేజీ వ్యవస్థలో మార్పులు ఏం చెందాయా?
రోడ్లు మా ఏరియాలో ఇదివరకు అస్తవ్యస్తంగా ఉన్నాయి. ఇప్పుడు రోడ్లు డ్రైనేజీలు బాగు చేస్తున్నారు. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ సీఎం అవ్వాలని కోరుచుకుంటున్నాం.
మీరు కోరుకున్నారన్న, కానీ జగన్మోహన్ రెడ్డిని రీసెంట్గా ఆయన ప్రెస్ మీట్లు కనుక చూస్తే రెండు వేల ఇరవై తొమ్మిది నేనే ముఖ్యమంత్రిని, ఏ ఒక్కడిని విడిచిపెట్టను, ఒక్కొక్కడిని తోలు తీస్తా, తాట తీస్తా, సప్త సముద్రం అవతల సరే వెతికి మరీ లాక్కొస్తా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో గెలిచే అవకాశాలు ఉన్నాయంటారన్న?
మాకు అసలు జగన్ గారితో సంబంధం లేదు. మళ్ళీ చంద్రబాబు నాయుడు భవిష్యత్తు బాగుంటుంది అని మా ఆలోచన.
అన్నగారు, ఈ సంవత్సర పరిపాలనలో చంద్రబాబు నాయుడు పరిపాలన చూసిన మీరు వందకి ఎన్ని మార్కులు వేస్తారు?
ఆ వందకి వంద వేస్తాను.
Thank you అన్న.
ఓకే.
అంతే కామన్.